Hi friends, welcome back to my channel. అయితే ఇది రాత్రి అన్నం అనమాట. రాత్రి తినగా మిగిలిపోయిన అన్నం అనమాట. పాడేయడం ఎందుకు అని రాగి ముద్ద చేద్దామని యూట్యూబ్లో చూశాను. చాలా వీడియోలు చూసిన తర్వాత నాకు అంత పెద్దగా అర్థం కాలేదు. అయినా ఎలాగో అలాగా ట్రై చేస్తాను అనమాట. అయితే ఫస్ట్ వాటర్ వేసుకొని సాల్ట్ నెయ్యి వేసుకొని తర్వాత ఆ రైస్ వేసుకొని పెట్టుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనకి అందాజు మీద పిండి వేసుకోవాలని పిండి వేసుకోవాలి. అయితే ఎంత కావాలో అంత వేసుకోవాలన్నమాట. అది కొంచెం వాటర్ వాటర్గా ఉన్నా భయపడాల్సిన అవసరం లేదనమాట. ఇంకొంచెం పిండి వేసుకొని కలుపుకుంటే అదే సరిపోద్ది. కలుపుతున్న కలుపుతున్నప్పుడు మనకు అర్థమైపోతుంది అనమాట.
హాయ్ అను, గట్టికి చెప్పు. హాయ్ హాయ్ అను. ఇప్పుడే లేచావా? దొంగ. బ్రష్ చేసావు నానా? చేస్తావా? సరే సరే, బాయ్.
అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా పిండి వేసి మూత పెట్టేయడమే. ఇలా బాగా ఉడికిన తర్వాత కలుపుకోవడమే. నాకు అనిపించింది ఇక్కడ పిండి తక్కువైందని మళ్ళీ పిండి వేసుకొని బాగా కలుపుకున్నా. కలుపుకున్న తర్వాత ముద్దలు చేసుకోవాలి ఇక. అయితే చిన్న గిన్నెలోన నెయ్యి రాసుకోవాలి మొత్తము. అయితే చేతులతో చేస్తారు కొంతమంది, చేతులతో నాకు అంత రాదులేండి, వేడిగా ఉంది కదా కదా ఎవరికి రాదు. అయితే గిన్నెలో వేసుకొని కొంచెం ఇలా తిప్పుతూ ఉంటే అదే రౌండ్ రౌండ్ వస్తుంది అనమాట. ఈజీగా అయిపోద్ది. రాగి ముద్ద చేయడం పెద్ద కష్టమేం కాదు, అందరు చేసుకోండి. అందరికి తెలిసి తెలిసిన విషయమే కదా. రాగి ముద్ద తింటారు, రాగి జావ తింటారు, వీటి వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయని అందరికి తెలిసిన విషయమే, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అయితే డైలీ డైలీ కాకపోయినా అప్పుడప్పుడైనా తింటే మంచిది అని నా ఒపీనియన్. మేము ఇంతకుముందు రాగి ముద్ద తినేవాళ్ళం కాదు, ఇప్పుడిప్పుడు అలవాటు చేసుకున్నాం అనమాట. రాగి జావ కూడా అంత పెద్దగా ఇష్టం ఉండదు నాకు. చూడండి ఇంత బాగా వస్తాయన్నమాట చేస్తే. అయితే మూడు అయినాయి. దీంట్లోకి పల్లీ చట్నీ బాగుంటుంది, చికెన్ కూడా బాగుంటుంది అనుకోండి.
బాగుందా? సూపర్ ఉందా? బాగుందా? చెప్పు, సూపర్ అను. బాగుందా?
అయితే అంతే అండి. ఇంక ఇలా చేసుకొని మధ్యలో చట్నీ వేసుకొని తినడమే. చికెన్ కన్నా పల్లీ చట్నీ నాకు బాగా నచ్చుతుంది అనమాట. అంతే, ఈ వీడియో మీకు నచ్చిందా? Bye bye.